చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
ఈరోజు బిజినపల్లి పోలీస్ స్టేషన్ నందు ఒక మర్డర్ కేసు నమోదు అయినది. అందులో తిరుపతి అనే అక్యూజుడు తన పాపని తన భార్యతో గొడవపడి ఈరోజు మార్నింగు వాళ్ళ ఇంటి నుండి బయలుదేరి వాళ్ళ భార్య అతడు గొడవపడ్డారు. గొడవపడడం వల్ల భార్య పాపని తీసుకుని అమ్మగారింటికి వెళ్ళినది. ఇతడు అత్తగారింటికి వెళ్ళి ఆ పాపని బలవంతంగా తీసుకొచ్చి ఆమెను కూడా రమ్మని కోరగా ఆమె రాలేదు. రాకపోయినందువల్ల ఇద్దరు వల్ల గొడవ జరగడం వల్ల అతడు భార్య మీద పగతో కక్షతో ఈ అమ్మాయి మీద భార్యను అనుమానిస్తుంటాడు. ఈ అనుమానంతో ఈ పాప నాకు పుట్టలేదని డౌట్తో ఈ పాపను అతను స్వగ్రామమైన రామిరెడ్డిపల్లికి తీసుకొద్దామని హైదరాబాద్కి బయలుదేరి మార్గమధ్యంలో మద్యం సేవించి బిజినపల్లి దగ్గర రాగానే పాపని గొంతు నమిలి చంపేసినాడు. చంపి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి డెడ్ బాడీతో సహా వచ్చాడు. వచ్చిన తర్వాత దాన్ని కేసు నమోదు చేసినాము. అతని రిమాండ్ తరలించినాము. పాప బాడీ పోస్ట్ మార్టం చేయించినాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.